ఏళ్ల తరబడి రాజకీయ పార్టీల్లో మగ్గిపోతూ ఆయా పార్టీల మనుగడకు శ్రమిస్తూ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను పొందలేకుండా ఒకరి పంచన పనిచేయడం ఇకనైనా మానుకోవాలని కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు కర్రి గోపాలకృష్ణ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పిలుపునిచ్చారు. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ స్వతంత్ర అభ్యర్థులకు ఆయా సామాజిక వర్గాలకు చెందిన నాయకులు ఆలోచన చేసి రాజ్యాంగం కల్పించిన హక్కును కాపాడుకునే విధంగా ముందుకు సాగాలని, అధికార పార్టీలకు ప్రతిపక్ష పార్టీలకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థులు గెలుపుకు సహాయ సహకారాలు అందించి మార్పు జరగడానికి నాయకులందరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరారు. ప్రస్తుతం తాను కాకినాడ రూరల్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నానని, తన గుర్తు ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను అసెంబ్లీకి పంపించాలని, అణగారిన సామాజిక వర్గాలకు అభ్యున్నతి చేసే అవకాశం కల్పించాలని, తమ అమూల్యమైన ఓటు హక్కును ఉంగరం గుర్తుపై వేసి తనను గెలిపించాలని కోరారు.
దెబ్బతీసే విధంగా మనల్ని లెక్కలోకి తీసుకోకుండా రెండు పార్టీలు కూడా అధిక ధనిక వర్గాలు అగ్రవర్ణాలు వారికి సీట్లు కేటాయించి మనల్ని కించపరచడం జరిగింది. ఇది మీరందరూ అర్థం చేసుకోవాలి. నేను రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీస్ మరియు అన్ని వర్గాలకు విన్నవించే నా విన్నపం, నా విజ్ఞప్తి, ఎక్కడైతే BC, SC, ST, minorities voting ఎక్కడైతే ఉందో, రెండు ప్రధాన పార్టీలు ఎక్కడైతే మనకు సీట్లు కేటాయించలేదో అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని ఖచ్చితంగా మీరు సమర్థించండి, గెలిపించండి, బలపరచండి. ఇది నాకు ప్రత్యేకమైన విన్నపం, నా విజ్ఞప్తి. ఎందుకంటే మనం ఈ నిర్ణయం ఇప్పుడు మనం తీసుకోకపోతే 21వ శతాబ్దం కూడా కంప్లీట్ అయిపోతుంది తొందరలో. మనకి ఇంకా 77 ఏళ్ళు స్వతంత్రం భారతదేశంలో, మనకి ఇంకా స్వతంత్రాన్ని, రాజ్యాధికారాన్ని రాజ్యాంగం ప్రకారంగా మన పార్టీలు నడుచుకోవట్లేదు. ఇది అప్రజాస్వామికం, తర్వాత రాజ్యాంగ స్ఫూర్తి కానే కాదు. పార్టీలు ఏదో కంపెనీలు పెట్టుకున్నట్టు పార్టీలు పెట్టుకుని ఎవరి కాళ్ళే అల్పసంఖ్యాక వర్గాలే పార్టీలు పెట్టుకుని అధిక సంఖ్య వర్గాలమైన మనల్ని ఓటు బ్యాంకుగా మలుచుకుని మనల్ని వాడుకుంటున్నాయి తప్ప మన నాయకత్వాన్ని వాళ్ళు గుర్తించట్లేదు. ప్రతి నియోజకవర్గంలోనూ ఎక్కడైతే BC, SC, ST, Muslim minorities వీళ్ళందరూ బీసీల కింద వస్తారు, బడుగు వర్గాల బలహీన వర్గాలు, వీళ్ళందరినీ ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిపించాల్సిందిగా రాష్ట్ర ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రధాన పార్టీలకు ముఖ్యంగా ఇక్కడ రూరల్ నియోజకవర్గంలో ప్రధాన పార్టీలకి ఒకటే విజ్ఞప్తి, పార్టీలకి కట్టుబడద్దు. మనం 77 ఏళ్ళు గడిచిపోయినా కానీ ప్రధాన పార్టీలకి మనం కట్టుబడి ఓటేస్తున్నాం. మనం వేసిన ఓటు సముద్రంలో వేసిన పన్నీరుగా, గుంపులో గోవిందయ్యలుగా మనల్ని గుర్తిస్తూ ఉన్నారు. మన అధిక సంఖ్యంగా మనం ఓటర్లు ఉన్నాం కాబట్టి మన బలాన్ని మనం నిరూపిద్దాం, పార్టీలకు బుద్ధి చెబుదాం.
రాబోయే రోజుల్లో మనందరం ఒకతాటి మీద నిలబడి మనం మన పరిపాలన మనం చేసుకుందాం, మన ఓటు మనం వేసుకుందాం. ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అన్ని పార్టీల్లో ఉన్న బీసీలు లీడర్లు, మరీ ముఖ్యంగా లీడర్లు, నాయకులు, కార్యకర్తలు, నేను మీకు చేసే ఒక విజ్ఞప్తి. ఈరోజు పార్టీలు మోసం చేసి ఒక పార్టీని ఇంకో పార్టీ సంబంధించిన వ్యక్తుల్ని, నాయకుల్ని వాడుకుంటూ ఈరోజు బలంగా కనపడతా ఉన్నారు. మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి బీసీ నాయకులారా, రూరల్ నియోజకవర్గంలో బీసీ నాయకులారా, కార్యకర్తలారా, ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మనకి ఏది ఆత్మ, మనకు ఆత్మగౌరవం ఎక్కడ, మనం ఎక్కడున్నాం, మన స్థితి ఎక్కడుంది, మన పద్ధతి ఎక్కడుంది, మన గౌరవం ఎక్కడుంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకుని పార్టీలకు కట్టుబడి, మీరు పార్టీలకు కట్టుబడి పనిచేస్తూ ఉన్నారు ఈరోజు. కానీ ఒకసారి ఆలోచించాలి సోదరులారా, మన బీసీ వర్గాలకు ఉన్న ఆత్మగౌరవం ఎక్కడున్నాం మనం, ఎక్కడుంది మనకు ఆత్మగౌరవం ఎక్కడుంది? మనల్ని అన్ని రకాలుగా మన ఆర్థికంగా బలంగా ఉన్నా కానీ రాజకీయంగా మనం బలంగా ఉంటే కనుక మనం ముందుకెళ్తాం, మనకు కూడా గౌరవం ఉంటుంది. ఇతర వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు మనతో ఓట్లు వేయించుకుని పెద్ద పెద్ద నాయకులుగా తయారయ్యి ఈరోజు బీసీ వర్గాల నాయకత్వాలని వాళ్ళకి పనికి రాకుండా పోతున్నాయి. పార్టీలు కూడా అదే విధంగా చూస్తున్నాయి. పార్టీలో మార్పు రావాలంటే ముందు మనలో మార్పు రావాలని మీ అందరికీ మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.